Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే నల్ల నువ్వులతో లడ్డు. ఈ నువ్వులు కూడా రెండు రకాలు ఉంటాయి, ఒకటి నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు. ఈ ఏ నువ్వులు తీసుకున్నా కూడా ఒకటే ప్రాసెస్ అయితే ఉంటుంది. మన ఛానల్లో రెసిపీ ఏంటంటే నల్ల నువ్వులతో లడ్డు. ఈ నల్ల నువ్వులతో లడ్డు చేయడానికి నేను ఒకటిన్నర కప్పు అయితే నల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేయగానే ఇలా నల్ల నువ్వులు చిటపట చిటపట అంటుంటాయి. అప్పుడు నువ్వులు అనేది తెల్లగా అవుతాయి. చూసారా, అలా అన్నప్పుడు కొంచెం తెల్ల తెల్ల తెల్లగా వస్తుంటాయి కదా, అవి మొత్తం పైన స్కిన్ అనేది పగిలిపోయి తెల్లగా ఉంటుంది, తెల్లగా వస్తాయి. తర్వాత ఇలా దోరగా వేయించే వేయిస్తూ వేయిస్తూ ఒక కొంచెం కొబ్బరి అయితే వేసుకోండి. కొబ్బరి ఇలా సన్న సన్నగా పీసెస్గా కట్ చేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇవి నల్ల నువ్వులు అనేది ఎంతసేపు ఫ్రై చేసుకోవాలి అంటే మనం ఫ్రై చేస్తూ ఉంటే మనకు అర్థమైపోతుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు, ఫ్రై అయిపోయినట్టే. తర్వాత నేను ఒకటిన్నర కప్పు నల్ల నువ్వులు అయితే తీసుకున్నా కాబట్టి రెండు కప్పుల బెల్లం అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు బెల్లము, ఒక కప్పు కొబ్బరి అయినా కూడా ఛీ ఒక కప్పు షుగర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే బెల్లం యాడ్ చేస్తే ఏంటంటే లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. షుగర్ యాడ్ చేసినా కూడా బాగుంటుంది, కానీ బెల్లం యాడ్ చేస్తేనే ఇంకా పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా అయ్యేంత వరకు వీలైనంత మెత్తగా అంత బాగా మిక్సీ పట్టుకుంటే లడ్డు అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఏంటంటే ముద్ద చేసినప్పుడు విడిపోకుండా అలాగే ఉంటుంది, ముద్దలాగే ఉంటుంది. తర్వాత మిగి మిగతా పిండిని కూడా ఇలాగే మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి చూడండి, నేను ఇప్పుడు లడ్డూని లడ్డు ముద్దలాగా చేసి చూపిస్తాను. అస్సలు విడిపోదు. ఇలా చూసారా, అంత ఒక్క లడ్డు తీసుకుని కొట్టి తిని తిని వాళ్ళకు బోరు కొట్టి ఉంటుంది కదా, అందుకని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రోజు ఒక్క లడ్డు అని చేసి మీ పిల్లలకైతే పెట్టండి, వాళ్ళు రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారు.
మిగతా పిండిని కూడా చిన్న చిన్న ముద్దలాగా బాల్స్ లాగా చేసుకోవాలి. అంతే, మన నువ్వుల లడ్డు అనేది రెడీ అయిపోయింది. ఇది చేసుకోనికి ఎక్కువ టైం కూడా పట్టదు కదా. నాకైతే మహా అంటే ఒక ఐదు నిమిషాలు పట్టింది. ఎందుకంటే అవి బాగా వేయించుకొని తర్వాత బెల్లం యాడ్ చేసి మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని చిన్న చిన్న లడ్డులాగా చేసుకోవడం అంతే కదా. ఎక్కువ ప్రాసెస్ కూడా లేదు. ప్లస్ ఏంటంటే ఇంట్లో దొరికే వస్తువులతోనే సింపుల్గా రెడీ అయిపోయింది మన నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.